మా ప్రియతమైన నాయకులు, తెలంగాణ రాష్ట్ర సాధకులు, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు శ్రీ కేసీఆర్ గారి జన్మదినం ఉంది. ఈ శుభ సందర్భంగా మేము కరీంనగర్ బీఆర్ఎస్ మైనార్టీ సీనియర్ నాయకుల పక్షాన కేసీఆర్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా కేసీఆర్ గారు మంచి ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో జీవించాలని దేవునితో కోరుచున్నాము. ఈ సందర్భంగా మేము కరీంనగర్ బీఆర్ఎస్ మైనార్టీ సీనియర్ నాయకుల పక్షాన కరీంనగర్లోని హౌసింగ్ బోర్డు కాలనీలో అనాథాశ్రమంలో కేసీఆర్ గారి పేరు మీద పండ్లు మేము పంపిణీ చేస్తున్నాము. ఇట్టి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మా జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు జీవి రామకృష్ణ గారు, అదేవిధంగా నగర అధ్యక్షులు బీఆర్ఎస్ పార్టీ చల్లా శంకర్ గారు, మా కరీంనగర్ తెలంగాణ ఉద్యమ స్వరూపం మా మాజీ ఎమ్మెల్సీ నారదాసు గారు, అదేవిధంగా పెద్దలు మా చిట్టి రాజేందర్ అన్న గారు, అదేవిధంగా నాతో మిత్రులు ఇమ్రాన్ అందరూ ఇక్కడ ఉన్నారు. మిత్రులారా, కేసీఆర్ గారు అంటేనే ఒక శక్తి, కేసీఆర్ గారు అంటే ఒక బలం, ఒక నమ్మకం, ఒక ప్రేమ. మనం గతంలో చూసినాం, కేసీఆర్ గారు తెలంగాణ కోసం తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ స్థాపించి పద్నాలుగు సంవత్సరాలు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమం చేసి తెలంగాణ సాధించినారు. తన ప్రాణాలను కూడా అడ్డం పెట్టి తెలంగాణ తీసుకొచ్చినారు. అభివృద్ధిలో మన దేశంలోనే కాదు ప్రపంచంలో స్థాయిలో నంబర్ వన్ పొజిషన్ కే తెలంగాణకు తీసుకొచ్చినారు. మనం చూసినాం ఎన్నో విధాలుగా అన్ని రంగాలలో అభివృద్ధి చేసినారు. మరొకసారి కేసీఆర్ గారికి మా తరపు అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ thank you. జై తెలంగాణ.
थोड़ा केक कट करके एक बार खिलाओ।
సార్.
బాబు ఇట్రా. నువ్వు రా.